హనుమంతుడు శత్రు సంహారకుడు అనటానికి, ఆయన మనకెవరైనా శత్రువులు ఉంటే వాళ్ళని జయించడానికి ఒక మంచి శ్లోకం ఉంది. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం శ్రియం దాపయ ప్రభో. ఇది చక్కటి చిన్న శ్లోకం సంస్కృతంలో. అతను మర్కటేశుడు అంటే ఆ కపీంద్రుడు, కోతులందరికీ కూడా ప్రభు. మహోత్సాహ, ఆయనకి ఎప్పుడు విపరీతమైన ఉత్సాహం, ఆయనకి నిర్వేదం ఎప్పుడు లేదు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన, ఎవరికి ఏ రకమైనటువంటి శోకం ఉన్నా కష్టం ఉన్నా ఆయన దాన్ని సమూలనంగా నాశనం చేస్తాడు. సీతాదేవి కష్టాన్ని ఆయన సమూలంగా నాశనం చేసినప్పుడు మనం మానవ మాత్రం మందే ఉంది, చేయగలుగుతాడు తప్పకుండా. తర్వాత శత్రువున్ సంహారమాం అంటే మా యొక్క శత్రువులందరినీ కూడా, అంటే శత్రువులందరినీ కూడా సంహరించి శ్రియం దాపయ ప్రభో, మాకు శ్రీత్వాన్ని అంటే ఏంటి, సంపద అంటే కొంతమంది ధనమనే అనుకుంటారు, అది కాదు. మనశ్శాంతి అనేది చాలా పెద్ద సంపద. అంటే శత్రు సంహారం అయితే దాన్ని మించిన మనశ్శాంతి ఎక్కడుంటుంది? ఎప్పుడూ శత్రువులతో జీవించడం కూడా చాలా కష్టం, మనశ్శాంతి ఉండదు. అందుకని శత్రువున్ సంహారమాం శ్రియం దాపయ ప్రభో, శత్రు సంహారం చేసి మాకు శ్రియం మంచి సంపదని ఇవ్వు ఓ హనుమంతుడా అని చెప్పేసి చక్కటి శ్లోకం ఉంది. ఈ శ్లోకము నూట ఎనిమిది సార్లు చదువుకుంటే, అంటే రోజుకు నూట ఎనిమిది సార్లు చదువుకోవడం కష్టతరమైన విషయం అని అనిపించవచ్చు. కనీసం పొద్దున్న ఒక యాభై సార్లు, సాయంత్రం ఒక యాభై ఎనిమిది సార్లు పడుకునేటప్పుడు లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకున్నప్పుడు ధ్యానం ఆ శ్లోకం మీద పెట్టి చదువుకుంటే శత్రు సంహారానికి చాలా మంచి శ్లోకం ఇది. నేను ఎంతమందికో ఈ శ్లోకాన్ని ఉపదేశం ఇచ్చాను, వాళ్ళందరూ కూడా వాళ్ళ శత్రువుల్ని జయించి, ఎందుకంటే ఇప్పుడు శత్రువులు లేకపోవటం అనేది విచిత్రం మన సమాజంలో. చాలా మటుకు ఏంటి, ఆఫీసుల్లో ఉంటారు, ఇళ్లల్లో ఉంటారు, ఇరుగు పొరుగుల వాళ్ళతో ఉంటారు, స్నేహితుల్లో ఉంటారు. శత్రుత్వం అనేది ఎక్కువైపోయింది ఇప్పుడు. ఎందుకంటే మనం ఉన్నటువంటి కలికాలంలో ఆ ప్రేమ, ఆదరణ, స్నేహం అనేవి తగ్గిపోయి స్వార్థం పెరిగిపోయిన తర్వాత శత్రుత్వాలే ఎక్కువగా ఉంటాయి. అటువంటి శత్రువులను జయిస్తూ కొంచెం మనశ్శాంతిగా ఉండాలంటే ఈ శ్లోకాన్ని బాగా మననం చేసుకోవాలి. అలాగే ఇంకొక శ్లోకం కూడా ఉంది, ఇంకొంచెం పెద్దగా ఉంటుంది. అంజనాగర్భ సంభూతం కపీంద్ర సచివోత్తమ, దానికి కూడా ఒక మంచి శ్లోకం ఉంది. రామప్రియం నమస్తుభ్యం. ఇతను రాముడికి ప్రియుడు కదా. అంజనాగర్భ సంభూతం సచివోత్తమ, అందరి మంత్రుల్లో కూడా ఇతను ఉత్తముడు, రాముడికి ప్రియుడు, మమ్మల్ని రక్షించు నాయన అని ఆ శ్లోకం కూడా ఉంది. ఆ శ్లోకం కూడా చదువుకుంటే చాలా మంచిది. హనుమాన్ రక్ష రక్ష, హనుమాన్ రక్ష రక్ష. సో హనుమాన్ చాలీసా కానీ హనుమాన్ దండకం కానీ అందరికీ తెలిసిన విషయాలే. ఈ శ్లోకాలు ఇంకా కొంచెం చిన్నవి, అంత సమయం పట్టవు. ఇప్పుడు మనం స్పీడ్ ఏజ్లో బతుకుతున్నాం కనుక ఈ కాలంతో పాటు పరుగులు పెడితే కానీ మన జీవితాలు వెళ్ళవు. అందుకని కాలంతో పాటు పరుగులు పెట్టినా ఆధ్యాత్మికత కానీ, ఆపదల్ని తొలగించుకోవటం కానీ, అశాంతిని బయటికి పంపించేయటం కానీ చెయ్యాలి అంటే ఇటువంటి చిన్న చిన్న సూక్ష్మంలో మోక్షం అన్నమాట. ఇటువంటి చిన్న చిన్న శ్లోకాలు నోటికి నేర్చుకుని మనం ఎక్కడ ప్రయాణం చేస్తున్నా ఎక్కడున్నా కాస్త సమయం దొరికితే ఆ హనుమంతుడిని మనసులో తలుచుకొని చేసుకుంటే మనకి తప్పకుండా శత్రుపీడ, మనశ్శాంతి లేకపోవటం ఇవన్నీ కూడా తరిగిపోతాయి. సో రాముడికి రామప్రియా హనుమాన్ నమస్తుభ్యం రక్షమాం రక్షమాం అని వస్తుంది ఈ శ్లోకంలో. అలా రాముడికి ప్రియాతి ప్రియమైనటువంటి శిష్యుడు హనుమంతుడు, అతన్ని సేవించి స్మరించి మనం ఈ శత్రుపీడని ఇతరమైన సమస్యల్ని తొలగించుకోవచ్చు. శ్రీరామాయ నమః.